నులకపేట శ్రీ చైతన్య తపోవన్లో శ్రీ శివకేశవ పీఠంలో మే రెండవ తేదీన శంకర జయంతి వేడుకలు జరుగుతాయని శివానంద సరస్వతి తెలిపారు. దీనికి సంబంధించిన వివరాలను మాతాజీ మీడియాకు వివరించారు.
అక్షయ తృతీయని మనం పురస్కరించుకొని ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. విశేషించి కంచి కామకోటి పీఠాధిపతులు పూజ్యపాదులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు మరొక ఉత్తరాధికారికి ఇవాళ సన్యాస దీక్ష ఇవ్వడము. అంతేకాదు, అక్షయ తృతీయ అనేటటువంటిది ఎన్నో పౌరాణికంగా కానీ సామాజికంగా కానీ ఎవరు ఏది చేసినా అది అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది ఈనాటి తిథికి, కాలానికి, నక్షత్రానికి ఉన్నటువంటి మహిమ. ఇక మనకి వసంత ఋతువులో చైత్రమాసం మధుమాసము, వైశాఖము మాధవ మాసం. మధుమాసమైనటువంటి చైత్రమాసంలో ధర్మావతారుడైనటువంటి శ్రీరామచంద్ర ప్రభు ఆవిర్భవించారు. అలానే మాధవ మాసమైనటువంటి వైశాఖ మాసంలో పంచమి నాడు జగద్గురు శంకర భగవత్పాదుల వారు, అంటే వీరు అపర శంకరులు, ఆధ్యాత్మిక జ్ఞానం అంటే ఎవరికి వారు నేను ఎవరు అని తెలుసుకోవడం, దాన్ని ఏ ఉపనిషత్తు తెలియచేసిందో దాన్ని శంకర భగవత్పాదులు వారు డెబ్భై నాలుగు మతాలు కుమతాలుగా ఉంటే వాటన్నింటినీ విడమర్చి వారికి సమాధానం చెప్పి సమన్వయం చేసి ఇదిగో ఇది శృతియుక్తి అనుభవం అనే దాన్ని నిరూపణ చేసి అద్వైత సాంప్రదాయాన్ని, అద్వైత సార్వత్రిక అనుభవం అనేటటువంటి దాన్ని నిరూపణ చేశారు. అందుకే కృతజ్ఞతగా ప్రతి పీఠము, ప్రతి సన్యాసి శంకర భగవత్పాదుల వారి యొక్క ఆ జ్ఞానాన్ని ఆశ్రయించి జీవితాలను గడుపుతూ ఈ దేశానికి కావలసినటువంటి, ఈ ప్రపంచానికి కావలసినటువంటి జ్ఞానాన్ని అందిస్తూ ఉన్నాము. అందుకే కృతజ్ఞతతో ఒకటి శంకర జయంతి నాడు ఉదయం మన ఈ చైతన్య తపోవనంలో శ్రీ శివకేశవ పీఠంలో ఉదయం ఎనిమిది గంటల నుండి శ్రీ జగద్గురు శంకర భగవత్పాదుకార్చనం, అలాగే తొమ్మిది గంటలకి శంకర శరణాగతి, భవ శంకర దేశిక మే శరణం అని అంటూ వారి శిష్యులే మనకి తోటకాచార్యులు తోటకా వృత్తంలో అందించారు. అది శరణాగతి ఉంటుంది. అలానే సాయంత్రం చిన్నారులందరూ శంకర మహిమ అనేటటువంటి దాన్ని నృత్య ప్రదర్శనగా మనకి వాళ్ళు విలాసం చేస్తున్నారు. ఆపై మాది శంకర కృప ఏమిటి, ఈ లోకానికి వారు కురిపించినటువంటి కృప ఏమిటి అనే విషయం ప్రసంగం సత్సంగం ఉంటుంది. అంచేత అందరూ శంకర భగవత్పాదులు వారు ఏ ఉపనిషత్ విజ్ఞానాన్ని అందించారో ఆ జ్ఞానాన్ని అందుకుని అందరూ హాయిగా, ఆనందంగా, సుఖంగా, శాంతిగా ఉండవచ్చు అనేది ఆ ప్రధానమైనటువంటి విషయాన్ని తెలుసుకుంటే మనమంతా కూడా మరింత శాంతిగా, సంతృప్తిగా, ఆనందంగా జీవితాన్ని.